ఆ నీలకంఠేశ్వరుని దర్శించుకోవడానికి మనలమోహన్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేశారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు సార్. ఈసారి
ధన్యవాదాలమ్మ, మీకు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. K6 వీక్షకులకు, K6 యాజమాన్యానికి, జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడే ఆ హరహర దేవుడి యొక్క దర్శనం జరిగింది. నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసి ఈ రోజు మహాశివరాత్రి రోజు భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించేందుకు ముందుగా ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులకు కానీ ఆలయ కమిటీ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ సంవత్సరం అంతా కూడా ఈ నిజామాబాద్ జిల్లా ప్రజలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని ఆ భగవంతుని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
Okay, thank you sir. చూసారా, ఈరోజు హరహర శంభుని దర్శించుకున్నాం. ఆ దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి వారు కోరుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. మరికొందరితో భక్తులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కూడా ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది.